రోజు రాయదుర్గం పట్టణంలోని స్థానిక సిపిఐ పార్టీ ఆఫీసులో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సహాయ కార్యదర్శి పి ఆంజనేయులు మాట్లాడుతూ, రాయదుర్గం పట్టణంలోని కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్లలో మరియు కళాశాలలో విద్యా హక్కు చట్టాలను తుంగలో తొక్కుతూ ప్రభుత్వ నియమ నిబంధనలను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వేసవి సెలవుల అనంతరం నిర్వహించాల్సిన అడ్మిషన్లు ఇప్పుడే నిర్వహిస్తున్నారని, ఇంత జరుగుతున్న విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సబబు కాదని మండిపడ్డాడు.
మార్చ్లో అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతుంది. అంతేకాకుండా ఈరోజు జనవరి నుంచే, జనవరి ఫస్ట్ వీక్ నుంచే కూడా అడ్మిషన్స్ అనేవి ఓపెన్ చేస్తూ ఇప్పటికీ దాదాపుగా ఒక్క స్కూల్ గాను 30-40 అడ్మిషన్ చేస్తా ఉన్నారు. వీటిపైన కూడా విద్యాశాఖ అధికారులు ఎవరు కూడా ఈ రోజు నిమ్మకు నీరెత్తినట్లు వివరిస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కావచ్చు. ఈ రోజు నారాయణ కావచ్చు, సెంట్ థామస్ కావచ్చు, శ్రీవాణి కావచ్చు, ఏవిఆర్ కావచ్చు, ఇవన్నీ కూడా బహిరంగంగా కూడా విత్ ఇన్ ప్రూఫ్ తో పాంప్లెట్ లో సహా వాళ్ళు బస్ చేసుకొని మరి తిరిగినా కూడా, విత్ ఇన్ ప్రూఫ్ తో సహా ముందు పెట్టినా కూడా ఈ రోజు మనకి విద్యాశాఖ అధికారులను ఏం తెలియనట్లుగా వివరిస్తున్నారు. వెంటనే విద్యాశాఖ అధికారులు కూడా స్పందించి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నా. లేని పక్షంలో కూడా ఈ స్కూల్స్ పైన కూడా వెంటనే చర్యలు తీసుకోకపోతే అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎంఈఓ కార్యాలయం ముట్టడి కావచ్చు, DO కార్యాలయం ముట్టడి కావచ్చు పెడతామని చెప్పేసి కూడా.